హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మేము ఈరోజు అయితే కాకినాడకి వెళ్తున్నామండి. వన్ డే ట్రిప్ లాగా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. సమ్మర్ కదా, వన్ డే ట్రిప్ లాగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. కాకినాడలోని సామర్లకోటలోని టెంపుల్ అండ్ బీచ్ చూడడానికి అయితే వెళ్తున్నాము. వెదర్ అయితే చాలా బాగుంది కదా. ఇది రాజమండ్రి బ్రిడ్జ్ మీద అనమాట, కొత్త బ్రిడ్జ్ మీద గోదావరి అండ్ క్లౌడ్స్ అయితే చాలా అందంగా ఉన్నాయి కదా. చూడడానికి అయితే వెదర్ చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే మేము టిఫిన్కి అయితే ఆగామన్నమాట. రాజమండ్రి కాకినాడ మధ్యలో టీ టైం అనే ఒక హోటల్లో టిఫిన్కి అయితే ఆగాము. ఇక్కడ ఇడ్లీ అండ్ పూరి అయితే తిన్నామన్నమాట. ఎవరికి నచ్చింది వాళ్ళు తిన్నాము. ఇంకా నెక్స్ట్ అయితే స్టార్ట్ అయిపోయాము. వర్షం పడేలాగా ఉంది వెదర్. క్లౌడ్స్ అయితే చాలా అందంగా ఉన్నాయి, కానీ వర్షం పడితే కష్టం కదా, కాకపోతే ఆగిపోయిందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి సామర్లకోటలోని చాళుక్య రామ కుమారరామ భీమేశ్వర ఆలయం అండి. ఇక్కడికైతే దర్శించుకోవడానికి వచ్చాము మేము. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. ఇది చాలా పురాతనమైన ఆలయము. ఇక్కడ 4 ద్వారాలు ఉంటాయి. ఫస్ట్ ఒక ద్వారం నుంచి వెళ్తే ఇక్కడ కాలభైరవుని ఆలయం ఉంటుందండి. ఫస్ట్ అయితే కాలభైరవుని దర్శించుకుని స్వామివారిని దర్శించుకోవాలని చెప్పారనమాట. అందుకని మేము ముందుగా కాలభైరవుని దర్శించుకోవడానికని ఇటువైపుగా వెళ్ళామన్నమాట. కాలభైరవుని అయితే దర్శించుకున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి మొత్తం ఇలా ఉందన్నమాట చుట్టూతా. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే, నాకు బాగా నచ్చింది ఏంటంటే టెంపుల్ ఎదురుగుండా కోనేరు అయితే ఉందన్నమాట. ఇది కాలభైరవుని ఆలయం అండి. ఇక్కడైతే ముందు దర్శించుకున్నాము. నెక్స్ట్ కోనేరు అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ టెంపుల్కి వచ్చేసి ఎదురుగుండా కోనేరు ఉందన్నమాట. అక్కడి నుంచి అందరూ బిందులతో అయితే వాటర్ తీసుకొచ్చి ఒక పక్కన శివుని విగ్రహం అయితే ఉంది. ఆ విగ్రహానికి అయితే అభిషేకం చేస్తున్నారండి. అది మీకు ఇప్పుడు చూపిస్తాను కోనేరు అనేది. చూడండి, చూస్తున్నారు కదా, బిందెలతో తీసుకొచ్చి అయితే స్వామివారికి స్వయంగా అభిషేకం చేస్తున్నారన్నమాట. అదే నాకు ఇక్కడ బాగా నచ్చింది. ఎందుకంటే మనం స్వయంగా స్వామివారికి అభిషేకం చేసుకునే అవకాశం అయితే ఇక్కడ మనకు లభిస్తుంది. ఇదైతే నేనన్నమాట. ఇది వచ్చేసి కోనేరు చూస్తున్నారు కదా, బిందెలతో తీసుకెళ్ళారు. ఇది స్వామివారు ఇక్కడ అభిషేకం చేస్తున్నారు. ఇలా మనం స్వయంగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లోపలికి ఎంట్రన్స్ నంది విగ్రహం అనమాట. ఎంట్రన్స్లో ఇది గుడి చుట్టూరా ఉన్న మిగతా ఆర్కిటెక్చర్ అనమాట. ఇక్కడ శివుడు వచ్చేసి కింద పైన కూడా మనకి స్వామివారు కనిపిస్తారు. 14 అడి ఎత్తులో ఉంటుంది ఫస్ట్ అంతస్తులో. ఇది అనమాట నేను చూపించేది. ఇక్కడైతే మేము ప్రదక్షిణ చేసుకున్నాము. ముందు మనకి స్వామివారి పూజ పైన చేస్తారనమాట. ఇక్కడ ప్రదక్షిణ చేసుకుని కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత పైకైతే వెళ్ళాలి. ఇక్కడైతే మేము దర్శించుకుని నెక్స్ట్ బయట కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా నెక్స్ట్ ఆ తర్వాత పైన స్వామివారిని దర్శించుకోవడానికి స్టెప్స్ ఇక్కడ ఉన్నాయి కదా, చూసారు కదా. ఇలా అయితే పైకి వెళ్ళాలి.
ఈ క్షేత్రం వచ్చేసి మనకి పంచారామాల్లో ఒక క్షేత్రం అన్నమాట, ప్రసిద్ధమైన క్షేత్రము. ఇక్కడ చూడండి స్వామివారిని పైన అన్ని చెప్పాను కదా, ఇక్కడ స్వామివారు కనిపిస్తారు చూడండి. ఇంకా పైన కూడా అయితే దర్శించుకుని మేము కిందకు వచ్చేసాము. నెక్స్ట్ కింద గుడి చుట్టూరా మనకి అన్ని స్వామివారిని ప్రతిష్ఠించారనమాట. ఒక్కొక్క స్వామివారు చూడండి, మహావిష్ణువు, లక్ష్మీదేవి, ఇంకా ఇవన్నీ పాత రాతి విగ్రహాలు అయితే బయట ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మహిషాసుర మర్దిని, కుమారస్వామి, ఇంకా ఇదైతే గుడి వ్యూ అండి. మొత్తం బాగుంది కదా. నెక్స్ట్ మేము గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అయితే ప్రసాదము ఇచ్చారు, పులిహోర చాలా బాగుంది. బయట అయితే మజ్జిగ ఇస్తున్నారు, ఇది కూడా చాలా టేస్ట్గా ఉంది. అది పూర్తి చేసుకుని కోరంగి మడాడవులకి అయితే స్టార్ట్ అయ్యండి. ఇది ఎంట్రన్స్ కోరంగి మడాడవులు ఫారెస్ట్ అనమాట. ఫారెస్ట్ లాగా ఉంది చూసారు కదా వ్యూ చాలా బాగుంది కదా. ఇక్కడికైతే వచ్చామన్నమాట. మేము నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి, ఇప్పుడైతే వెళ్తున్నాము. టికెట్ ఉంటుంది, టికెట్ కూడా తీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఇది ఎంట్రన్స్ ఉంది కదండి, ఇక్కడ నుంచి మనం చూపిస్తున్నాను కదా, అక్కడ నుంచి మనం నడుచుకుని అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, బ్రిడ్జ్ లాగా కనిపిస్తుంది. మొత్తం ఇలాగే ఉంటుంది. ఇదంతా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. నాలుగు వైపు నుంచి దారి ఉంటుంది. ఆల్మోస్ట్ 2 to 3 kilometres ఎంతని నాకు ఎస్టిమేషన్ తెలియదు, కాకపోతే ఇలాగే ఉంటుంది. చుట్టూతా అడవులు అనమాట, మడ అడవులు. ఇది మన ఇండియాలోనే మడ అడవుల్లో 3వ స్థానంలో ఉంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి నీళ్ళు ఏమీ లేవు, బట్ వర్షాకాలం అయితే వాటర్ అది ఉండి చాలా బాగుంటుందని చెప్పారు. ప్రజెంట్ మేము వెళ్ళినప్పుడైతే వాటర్ అది లేదు. చుట్టూ గ్రీనరీగా మడ అడవులు అయితే బాగా కనిపించాయి. మేము ఇలాగా నడుచుకుని చూస్తున్నారు కదా గ్రీనరీ, మేమైతే నడుచుకుని వెళ్ళాము. ఇంకా చివరికి వచ్చిన తర్వాత మనకి బోటింగ్ పాయింట్ వస్తుందన్నమాట. ఇక్కడ బోటింగ్ అయితే చేయొచ్చు మనము. స్పీడ్ బోట్ అయితే అవైలబుల్ లేదన్నారు, మేము మామూలు బోటే ఎక్కామన్నమాట. మామూలు బోట్ అయితే చాలా జనం ఉన్నారు. మేము బోట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. చూసారు కదా, మా వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా టైం వచ్చేసింది, మేము కూడా బోట్కి వచ్చేసాము. బోట్లో ఎక్కాము, చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడైతే 20 మినిట్స్ దాకా తీసుకువెళ్ళారన్నమాట బోటింగ్. బాగుంది, మేమైతే ఎంజాయ్ చేసాము. వెదరు, చుట్టూరు చెట్లు, అడవులు, ఇంకా వాటరు చాలా బాగుందండి. అది అయిన తర్వాత లంచ్కి అయితే కాకినాడలో ఫేమస్ సుబ్బయ్య హోటల్ మీకు తెలిసే ఉంటుంది, అక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఫుల్ మీల్స్ వచ్చేసి 160 రూపీస్ అండి. ఇంకా స్పెషల్ అయితే 250 రూపీస్. కొంతమంది మామూలు తీసుకున్నాము, కొంతమంది స్పెషల్ తీసుకున్నాము. నేనైతే ఏదో తినేయాలని 250 రూపీస్ది తీసుకున్నాను, కానీ ఏమీ తినలేకపోయాను. ఫుడ్ అయితే వేస్ట్ అయిపోయింది. మీరు తినగల వాళ్ళు అయితే ఎప్పుడైనా ఎవరైనా తింటే తినగల వాళ్ళు తీసుకోండి, లేకపోతే లేదు. నెక్స్ట్ బీచ్కి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా ఎంజాయ్ చేసాము బాగా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి బీచ్ అయిన తర్వాత రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. రిటర్న్లో రాజమండ్రిలో ఫుడ్ స్ట్రీట్లో అయితే ఆగామన్నమాట. ఫుడ్ స్ట్రీట్కి అయితే వచ్చాము, స్నాక్స్ ఏమన్నా తీసుకుందామని చెప్పేసి. ఇదంతా ఫుడ్ స్ట్రీటేనండి. అంటే ఇక్కడ ఎక్కువ జంక్ ఫుడ్డే ఉంది. Like pizza, burger, noodles, chicken shawarma అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాము. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుని తిన్నారు. Thank you.